Audio Jungle.
దేశ చరిత్ర మరియు తెలంగాణ ఉద్యమ చరిత్ర అనే అంశాలకు సంబంధించి భారతదేశ చరిత్ర అనేటువంటి పుస్తకం, ఆ పుస్తకము ధర మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. రైట్, ఓకే, ఒక్క నిమిషం వినండి. అయితే ఈ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కలిగినటువంటి పుస్తకం హైదరాబాదులో దాదాపుగా ప్రతి కోచింగ్ సెంటర్ అభ్యర్థులు కూడా బుక్ ఉంటుంది. ఇప్పుడే సార్ అన్నారు, సరే పిల్లవాళ్ళకి ఎంత రాయితీ ఇవ్వగలిగితే అంత ఇవ్వండి, మీకు ఒక కొంచెం కొంత గుడ్ అనౌన్స్మెంట్ నేను ఇవ్వగలను, మీరు చాలా వరకు తగ్గించి ఇవ్వండి అని అంటే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కలిగినటువంటి Indian history పుస్తకం నూట ఇరవై రూపాయలకి ఇవ్వడానికి సిద్ధపడ్డాం. ఓకేనండి, నూట ఇరవై రూపాయలు. ఓకేనండి. సో మీరు ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా, ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, group fourth, V R O, any even civils also. ఓకేనండి. మూడవ తరగతి నుంచి మొదలు పెడితే డిగ్రీ వరకు ఆ బుక్లో ఉండడం జరిగింది. మూడవ తరగతి పుస్తకం అంటే స్కూల్ బుక్స్ కూడా కవర్ అయినాయి. మీరు ఒకసారి చెప్పండి, భారతదేశంలో మొట్టమొదటి వైద్య విద్యార్థి ఎవరు? ఇది మొన్న రీసెంట్గా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడిగిండు Tspsc. భారతదేశంలో మొట్టమొదటి వైద్య విద్యార్థి ఎవరు? ఇది మీరు ఒక్కసారి చూడండి, కావాలంటే కూడా మీరు ఆ బుక్ చూసుకొని బుక్ చూసి చెప్పవచ్చు. రెండు వేల పన్నెండవ సంవత్సరము తర్వా కంటే ముందు మనకి పాత పుస్తకాలు ఉన్నాయి, ఎయిత్ నైన్త్ టెన్త్. ఆ పాత పుస్తకాలలో ఉన్న బిట్ ఇది. ఇప్పుడు వచ్చిన కొత్త పుస్తకాలలో ఆ బిట్టు లేదు. మహేందర్ లాల్ సర్కార్ అనేటువంటి అతడు. ఓకేనండి, మహేందర్ లాల్ సర్కార్ భారతదేశంలో మొట్టమొదటి వైద్య విద్యార్థి. అంటే పాత పుస్తకాలు కొత్త పుస్తకాలు అన్నిటిని కలిపి ఆ బుక్ రాయటం జరిగింది డిగ్రీ వరకు. ఓకేనండి. సో ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎక్సలెంట్గా ఉపయోగపడే పుస్తకం అది. అందుకని అంత కష్టపడి రాయడం జరిగింది కాబట్టి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల పుస్తకం ధర పెట్టాం. మార్కెట్లో విడుదల చేయలేదు. ఏమైనా సరే నేను ఎక్కడైతే క్లాసులు చెప్తానో ఆ పిల్లలకు మాత్రమే ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఇప్పటి వరకు ఒక ఐదు వందల కాపీలు, ఐదు వేల కాపీలు దాదాపుగా అయిపోయాయి.
కాకపోతే ఒక్క రెండు వందల పుస్తకాలు ఉన్నాయి. రెండు వందలు కూడా కాదు, నూట అరవై నూట అరవై పుస్తకాలు ఉన్నాయి. ఈ నూట అరవై పుస్తకాలని మన్ మండే బహుశా సోమవారం రోజు మీ ముందుకు తీసుకొస్తాను. కావలసుకున్న అభ్యర్థులు తీసుకోవాల్సుకున్న తీసుకోదలుచుకున్న అభ్యర్థులు తీసుకోండి. One twenty. Next Telangana ఉద్యమ చరిత్ర అనేటువంటి పుస్తకం కూడా చాలా ఎక్సలెంట్గా వ్రాయడం జరిగింది. ఆ పుస్తకం ధర రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే మూడు వందలు. ఆ పుస్తకాన్ని కూడా వంద రూపాయలకే ఇవ్వదలుచుకున్నాం, ఓన్లీ హండ్రెడ్. ఓకేనండి. ఎవరైనా అభ్యర్థులు ఏడు వందల రూపాయల పుస్తకాలని రెండు వందల ఇరవై రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి. దానికి మాకు సార్ నుంచి కొంత గుడ్ will ఇస్తా అన్నారు. ఆ గుడ్ will రూపంలో మాకు వస్తుంది, మీకు రాయితీ ఇస్తున్నాం అంతే. ఓకేనండి. నేను నష్టపోతూ పుస్తకం ఇవ్వడం అయితే జరగదు, కానీ సార్ కొంత ఇవ్వడానికి సిద్ధపడ్డారు కాబట్టి నేను మీకు వాటిని ఇవ్వడం జరుగుతుంది అంతే. రైట్, ఓకేనండి. మండే రోజు ఈ పుస్తకాలు వస్తాయి. మీరు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. బహుశా ఎస్ఐ అభ్యర్థులు ఎవరైనా రాసిన వాళ్ళు ఉంటే ఆ పేపర్ ఆదివారం రోజు ఎగ్జామ్ పేపర్ తీసుకోండి. మండే రోజు నేను పుస్తకం తీసుకొచ్చిన తర్వాత ఆ బుక్లో క్వశ్చన్లు చూసుకోండి. అందులో ప్రతి బిట్టు రాకపోతే మీరు ఆ బుక్ను తీసుకోకండి. ఛాలెంజ్. ఓకేనండి, నేను ఛాలెంజ్ చెప్తున్నాను. సో అంత డెప్త్గా ఉండడం జరిగింది బుక్కుని, అంత చక్కగా రాయడం జరిగింది పుస్తకాన్ని, కాబట్టి గమనించండి. Right, okay okay, thank you.